నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Any health problem universal life స్టైల్లో కెమికల్ సబ్స్టెన్సెస్ ఉన్న ట్యాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో వైద్యం చేయబడును. అలాగే సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి కూడా సొల్యూషన్ దొరికే ఏకైక చోటు UNIVERSAL LIFESTYLE. స్పిరిచువల్గా మీరు ఎదగాలి అని అనుకుంటే, అంటే ధ్యానం ఎలా చేయాలి, ఎలా మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఒక ఆచరణ ఆచరిస్తే మీకు మీరు మహోన్నతమైన వ్యక్తిలాగా ఎలా కనపడతారు అనే విషయాలు చాలా చాలా, అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానితో అనుబంధం కలిగి ఉంటాయి, చాలా అనుబంధం కలిగి ఉంటాయి. ఆ విషయాలను తెలుసుకోండి, చక్కగా ధ్యానం చేయండి. మా దగ్గరికి వచ్చే పేషెంట్స్తో కానీ, నా వీడియోలు చూసి నా నాకు ఫోన్ చేసే వాళ్ళతో అయినా, లేదా ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళతో అయినా నేను కొన్ని విషయాలు డిస్కస్ చేస్తూ ఉంటాను, రీసెర్చ్ చేస్తూ ఉంటాను, ప్రతిదీ అడిగి మరీ తెలుసుకుంటాను. సూక్ష్మంగా చెప్పండి, ఉన్న నిజం చెప్పండి అని చెప్పి పదే పదే అడుగుతాను. ఎందుకు అంటే ఎప్పుడైనా సత్యం వైపు మనం వెళుతూ ఉండాలి. ఈరోజు ఫలితం మీకు దొరకకపోయినా వెళుతున్న కొద్దీ అద్భుతమైన రిజల్ట్స్ కనపడతాయి. నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసినప్పుడు కానీ, లేదా ఇలా ఫోనుల్లో ఎవరైనా నాతో మాట్లాడినప్పుడు కానీ, వాళ్ళు చెప్పే మాట, ధ్యానంలో చాలా జబ్బులు పోగొట్టుకున్నాం, చాలా విషయాలకి పరిష్కారం దొరికింది. విషయాలకు పరిష్కారం దొరికింది అనే మాట నాకు కొంచెం నమ్మబుద్ధి అవుతుంది. కానీ ధ్యానంలో జబ్బులు పోగొట్టుకున్నాం అనే మాట నాకెందుకో కరెక్ట్గా అనిపించదు. నేను ఒక్కసారి వాళ్ళతో మళ్ళీ డిస్కస్ చేస్తా, మీరు నిజం చెప్పండి అని చెప్పి వాళ్ళ కళ్ళల్లోకి సూటిగా చూస్తా. ఏమో మేడం, ధ్యానం ఇలా చేయమన్నారు, చేస్తున్నాము, కానీ ఎక్కడైనా ఒళ్ళు నొప్పులు ఉంటాయి, చిరాకు ఉంటుంది, విసుగుంటుంది, కోపం ఉంటుంది, ఎందుకో దుఃఖం వచ్చేస్తూ ఉంటుంది, అసలు ఏదేదో తెలియని బాధ వెంటాడుతున్నట్టు ఉంటుంది అని చెప్తారు. ఎందుకు అంటే అంటే నా వరకు నేను చెప్తున్నాను, ధ్యానం మీరు సరిగ్గా చేయటం లేదు.
జబ్బులు పోగొట్టుకోవచ్చా అంటే మీకు అసలు ఎటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ లేకుండా ఒకే ఒక్క విషయం మీద దృష్టిని కేంద్రీకరిస్తే కొద్దో గొప్ప మంచి రిజల్ట్స్ కనపడతాయి, కానీ పూర్తిగా కూడా కనపడవు. ఉన్న ఫ్యాక్ట్ అయితే అది. మరి ఇంకా ఇంతకు మించి ఏమన్నా ఉంటే ఇక నాకు తెలియదు. అంటే తెలిసినా నా వరకు అది కరెక్ట్ అనిపించదు. ఎందుకంటే నేను చాలామందిని ఇలా నాతో మాట్లాడిన వాళ్ళని కొంతమందికి ట్రీట్మెంట్ చేస్తూ ధ్యానం చేయమన్నప్పుడు మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ధ్యానమే చేసి జబ్బులు పోగొట్టుకుంటాము అని అనుకున్న వాళ్ళకి నాకు రిజల్ట్స్ కనపడలేదు. ప్రతిదీ నేను పిన్ టు పిన్ అబ్జర్వ్ చేస్తాను. అలాగే ఇంకా కొంతమంది చెప్తారు, ఏదైనా విషయం మనం ఫ్రీగా నేర్చేసుకోవాలి, ఫ్రీగా దొరకాలి అని. దయచేసి ఫస్ట్ ఫ్రీ అనేది మాట వదలండి. అసలు దరిద్రమే ఇక్కడ ఉంది. ఎందుకు ఉంది అని అంటే, ఇప్పుడు మీరు కష్టపడి ఏదైనా వస్తువుని తయారు చేస్తారు. అది నాకు చూడంగానే నచ్చిందనుకోండి, నాకు నచ్చింది మీరు ఇస్తారా అని చెప్పి నేను అడుగుతాను. నా మీద అభిమానం లేకపోతే మేడం అనే గౌరవంతోనో మీరు ఇస్తారు. కానీ దానికి ఖర్చు పెట్టిన ఖర్చు, మీరు మీ శరీరంలో ఖర్చు పెట్టిన శక్తి ఎన్ని రోజులు కష్టపడి ఉంటారు? ఎంత వస్తువులు మీరు సేకరిస్తారు? మినిమంలో మినిమం ఓ రెండు వేలు మూడు వేలైనా ఖర్చు అవుతుంది కదా. నా మీద గౌరవంతో మీరు ఇచ్చినా, లేకపోతే నేను బలవంతంగా మీ దగ్గర నుంచి తీసుకున్నా, ఆ వస్తువు మా ఇంటికి తీసుకురాగానే ఇరిగిపోతుందా లేదా? ఎక్కువ రోజులు ఉండదు, మీరు గమనించండి. కాబట్టి ఏ మనిషి తన శక్తిని ఫ్రీగా అనేది ఎప్పుడూ ఇవ్వకూడదు. ఇది కూడా నాకు చాలా ప్రాక్టికల్ అనుభవాలు ఉన్నాయి. నేను చాలామందిని కూడా అబ్జర్వ్ చేశాను, చాలా చాలా విషయాల్లో ఎక్స్పీరియన్స్ చేశాము. ఎందుకంటే పంచభూత తత్వం నాకు కొన్ని విషయాలు అందరూ వినాలి, తెలుసుకోవాలి, వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, అన్ని రకాల ఫలితాలు అంటే ఒక మనిషికి కావాల్సిన అన్నీ వాళ్ళు పొందుతూ ఉండాలి అని చెప్పి చిన్న ఆశ, కోరిక కూడా అనుకోండి. అందుకని ఫ్రీ ఆన్లైన్ క్లాసులు మేము చెప్పేవాళ్ళం. బట్ రిజల్ట్ అనేది జీరో, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జీరో. నా గొంతు ఎండిపోయింది, నేను ఎంత ఇబ్బందులకు గురయ్యానో నాకు మాత్రమే తెలుసు.
ఎందుకంటే మనకి సంబంధం లేని విషయాలు కూడా మనకి సంబంధం ఉందని మాట్లాడతారు. మీరు కూడా చూడండి, ఎవరికైనా ఉచిత సలహాలు, ఉచిత సేవలు చేస్తే రిటర్న్ గిఫ్ట్స్గా మీకు అవమానాలే దొరుకుతాయి. అందుకని దయచేసి ఫ్రీ అనే మాట వదలండి. దయచేసి ఏదైనా ఒక విషయాన్ని గురువు దగ్గర నుంచైనా తెలుసుకున్నప్పుడు, అంటే మీకు సోషల్ మీడియాలో వీడియోలు వినటం ద్వారా ఎంతోమందిని అట్రాక్ట్ చే అట్రాక్ట్ వాళ్ళ మాటలకి అట్రాక్ట్ అవుతారు. వాళ్ళని చూడాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి అన్నప్పుడు కనీసం ఒక అరటి పండ్లో ఏదో ఒక ఫ్రూట్స్ తీసుకెళ్ళండి, లేకపోతే మీకు తోచిన డబ్బు సహాయం వేరే వాళ్ళకి చేయమని రెండు వందలో మూడు వందలో అక్కడ పెట్టరండి. అప్పుడు మీకు ఫలితం మంచిగా జరుగుతుంది. ఇలా ప్రతి విషయం వెనకాల చాలా చాలా అర్థాలుంటాయి. ఎందుకంటే ఇక్కడ మనము మాత్రమే బాగుండాలనుకోవడం చాలా తప్పు. మనం ఒక విషయాన్ని తెలుసుకుంటున్నప్పుడు వాళ్ళు కూడా, చెప్పేవాళ్ళు కూడా కొంత శక్తిని ఖర్చు పెడతారు. ఆ ఖర్చు చేసినప్పుడు వాళ్ళు తిరిగి ఫలితం ఆశించకపోయినా మనం కృతజ్ఞతగా ఏదో ఒకటి ఇచ్చేయాలి. అంటే ఏదో ఒకటి ఇవ్వడం అంటే కొంచెం డబ్బులు కానీ, ఫ్రూట్స్ కానీ, స్వీట్స్ కానీ, లేకపోతే ఇంకో ఇది వేరే వాళ్ళకి మీ ద్వారా అందించండి అనైనా చెప్పాలి. అది అక్కడికి బ్యాలెన్స్ అవుతుంది. మీరు ఈ విషయాలు బాగా గమనించాలి. మీ యొక్క పాస్ట్ లైఫ్లో కూడా కొన్ని విషయాలు ఇట్లాంటివి జరిగి ఉన్నాయి, ఉంటాయి. వాటిని గుర్తు తెచ్చుకోండి, మీకు అర్థమవుతుంది. చాలామంది కోరికలు లేకుండా జీవించాలి జీవించాలి అంటారు. కోరిక ఏదన్నా కలుగుతుందనుకోండి, అది తప్పు అంటారు. కోరిక కలగడం తప్పే ఉంది. మంచి బట్టలు వేసుకోవాలనుకోవడం, మంచి బైక్ కొనుక్కోవాలనుకోవడం, కారు కొనుక్కోవాలనుకోవడం, మంచిగా బతకాలనుకోవడం తప్పే ఉంది చెప్పండి. కాకపోతే ఇక్కడ హై ఎక్స్పెక్టేషన్స్ ఒకేసారి మనసులో పెట్టేసుకుని చాలా టెన్షన్కి, స్ట్రెస్కి గురవుతారు. అది తప్పు. దానిని ఆశ అంటారు. కోరికంటే నిదానంగా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. దీనివల్ల కోరిక వల్ల మంచి ఫలితమే జరుగుతుంది. విపరీతమైన కోరికలు ఉంటాయి, కొంతమంది నాశనం అయిపోయే కోరికలు, అది తప్పు. మనకి మనం మంచి బట్టలు వేసుకొని మంచి జ్ఞాన మార్గంలో నడిచి ఆరోగ్యంగా ఉండాలి, ఇట్లాంటివి కరెక్ట్. ఎప్పుడూ మనిషి అనేవాళ్ళు ప్రకృతికి ఎప్పుడూ హాని చేయొద్దు, పక్క మనిషిని ఎప్పుడూ నిందించొద్దు, అసలు ఎవరి గురించి మనం చెడుగా మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ జీవితాల్లో జరిగిన సంఘటనలు ఎన్నో ఉంటాయి. వాళ్ళు అలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అంటే దాని వెనకాల ఎంతో ఇబ్బందులు, బాధలు ఉంటాయి.
వాళ్ళు ఇట్లా చేశారు అట్లా చేశారు అని చెప్పి మనం నిందించకూడదు. ఎందుకంటే వాళ్ళ మనసుకు మాత్రమే తెలుసు ఆ కష్టం ఎంత పడ్డారో అనేది. ఇలా మాట్లాడడం వల్ల కూడా చాలా జబ్బులు వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్కి కూడా గురవుతారు. ఈ విషయం మీరు గమనించే లోపలే చాలా డ్యామేజ్ అయిపోతుంది మీకు. అర్థం చేసుకోండి, నేనేం తప్పు చేయలేదు, అయినా నాకెందుకు ఈ పనిష్మెంట్లు, కన్నీళ్ళు, బాధలు అంటారు. అక్కడ సమయం కోసం చూసి మీకు ఎక్కడ బాధ పెడితే, ఇప్పుడు మీరు ఒక మనిషిని నిందించారనుకోండి, ఇది వాళ్ళు అసలే కష్టంలో ఉన్నారు, ఇంకా మీరు నిందించారనుకోండి, వాళ్ళ నుంచి కూడా బాధ రిలీజ్ అవుతుంది కదా. మీరేమో లోపల మనసులో ఏమో ఆనందపడతారు, ఏమనంటే నేను అనేసాను అనేసాను, వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని చెప్పి. అందుకే పెద్దవాళ్ళు అంటారనమాట, ఒక వేలు చూపించేటప్పుడు నాలుగు వేళ్ళు నీ వంక చూస్తున్నాయి చూడు అని. ఇది మాట వరుసకు చెప్పుకుంటాం కానీ ఎవరూ చేతల్లో చేయము. నాలుగు వేళ్ళు మీ వంక చూస్తున్నాయంటే నాలుగు బాధలు వస్తాయని అర్థం. ఇంకా వాళ్ళకు ఒక బాధే ఉంది, మీకు నాలుగు బాధలు నాలుగురితో కలుగుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి, ఆలోచించండి మీరు ఒకసారి. ఇక్కడ మీరు ఇంకొక విషయం కూడా గమనిస్తే చాలా విషయాలు అర్థమవుతాయి. గబగబా మాట్లాడితే ఏ విషయాలు అర్థం కావు. ఎప్పుడైతే ధ్యానంలో ఇలాంటివన్నీ కోల్ పోగొట్టుకోవచ్చు అనే ఆలోచన ఉన్నారు అని అనుకోండి, ధ్యానం కరెక్ట్గా చేయాలి ఫస్ట్. మన ఆచరణ పర్ఫెక్ట్గా ఉండాలి. అది బాగా అర్థం చేసుకోవాలి మిమ్మల్ని మీరు. కోరిక లేని వాళ్ళు ఎవరన్నా భూమి మీద ఉన్నారా అనే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు కూడా ఒక నిమిషం ఆలోచించండి. మా గురువు గారు ఉన్నారు, మా గురువు గారు ఉన్నారు, మా మాతాజీ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారని మీరు చెప్తారు. ఇక్కడ మీరు ఆశ్చర్యపోవచ్చు ఒక నిమిషం, నేను ఈ సమాధానం నా సమాధానం విని. మనిషిగా భూమి మీదకి రావాలి అంటే భూమి మీద మనిషిగా పుట్టాలనుకోవడమే ఒక కోరిక కదా. మనిషిగా వచ్చిన వాళ్ళందరికీ కోరిక ఉన్నట్టే కదా. అప్పుడు ఇంకా ఎవరు జయించినట్టు? అర్థం చేసుకున్నారు ఎవరికి వాళ్ళు. నేనేంటి, నాకేం కావాలి, నాలో ఎంత శక్తి ఉంది, అని ఈ దేహం అనే దేవాలయాన్ని అర్థం చేసుకున్నారు, మనసును అర్థం చేసుకున్నారు. ఎవరి మనసుని వాళ్ళు అర్థం చేసుకుని, ఓహో ఇలాంటి విషయాలతో ముడిపడి ఉందా, మనం ఇలా ఆచరిస్తే ఇంత మంచి అద్భుతమైన రిజల్ట్స్ పొందుతామా అని చెప్పి గ్రహించి వాళ్ళ శరీరానికి వాళ్ళు ఇంపార్టెన్స్ ఇచ్చి చాలా గొప్ప స్థితికి వెళ్ళారు.